కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. సభా నిర్వాహకులు, నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు గారికి, జనసేన అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, కూటమి కుటుంబ సభ్యులకు, ఉల్లి పద్మావతి గారు, వెంకట రామకృష్ణ గన్నబత్తుల గారు, గండెబత్తుల, కాకర్ల పవన్ కుమార్ గారు, యామాల లక్ష్మి గారు, ఇందిరా గారు, నల్లంశెట్టి వీర వెంకట శివనారాయణ గారు, గంటా పార్వతి గారు, పదకొండు మంది కూడిన బాడీని ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారికంగా అనౌన్స్ చేయడం జరిగింది. కూటమి అధికారంలోకి వచ్చిందని చెప్తా ఉన్నాం. నగరంలో అనేకమైన నియోజకవర్గాల్లో ఎండోమెంట్స్ కమిటీల పరంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన సభ్యులు కమిటీలు ఎన్నుకోవడంలో ఎంత జాప్యం జరిగినా కష్టపడ్డారా లేదా అన్నది కూడా చూస్తా ఉన్నారు. కాబట్టి పార్టీ కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తించే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ బాడీ మెంబర్స్ ని కోరుతా ఉన్నాం. ఇది నగరంలో చాలా ప్రతిష్టాత్మకమైన దేవస్థానం. పిఎంకే చౌల్ట్రీ అన్నది చాలా ప్రతిష్టాత్మకమైన దేవస్థానం. దీనికి ఎన్నుకోబడిన చైర్మన్ గాని డెబ్బై ఆరవ సంవత్సరంలో స్థాపించబడిన ఎండోమెంట్ ఆస్తి, దీన్ని సంరక్షించాల్సిన బాధ్యత ఈ కమిటీ పైన ఉంది. నేను ఈ కమిటీని ఒకటే కోరుతా ఉన్నా, ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో ఈరోజు కూటమి ప్రభుత్వం మీకు గాని చైర్మన్ గా ఈ చౌల్ట్రీ యొక్క అభివృద్ధికి కమిటీ మనస్ఫూర్తిగా కృషి చేయాలని ఆశిస్తా ఉన్నాం. కొన్ని ఆశయాలు ఉన్నాయి ఈ చౌల్ట్రీలో, కొన్ని ఆశయాలు ఉన్నాయి. పేదవాడి యొక్క ఆకలి తీర్చాలి, విద్య అందించాలి అన్న ఒక ఆశయాలను అనుగుణంగా ఈ కమిటీ పనిచేయాల్సిన అవసరం ఉంది. అలాగే చెప్తా ఉన్నాం, గతంలో ఎంతో మంది కల వేద పాఠశాల అన్నది ఎంతో మంది కల ఇప్పుడు కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని ఈ రోజున గర్వంగా చెప్తా ఉన్నాం.
వేద పాఠశాలని నిర్మిస్తాం. ఎంతో మంది ఒక కళని నగరంలో ఈ పద్నాలుగు నెలల్లో సుమారు నూట డెబ్బై కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. జంక్షన్స్ డెవలప్ చేశాం, పార్కులు డెవలప్ చేశాం, రోడ్లు వేశాం, ట్రైన్లు వేశాం. రద్దుగా అట్లా ఇబ్బంది పెట్టినా, సమాజంలో ఎవరికైనా ఇబ్బంది కలిగించినా వారించాం. మారకపోతే వాళ్ళని ఏ విధంగా బెండ తీయాలో కూడా తీసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఎవరి కోసం? మాకు వ్యక్తిగత కక్షలు లేవు, గొడవలు లేవు. దేనికోసం ఇవన్నీ? ఒకటే ఆలోచన, ఈ నగరంలో మహిళలు సురక్షితంగా ఉండే కార్యక్రమాలు చేశాం, ప్రజల్లోకి వెళ్ళాం. మొన్ననే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జిఎస్టి సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ సంస్కరణల ద్వారా మన ఇంటిలో పేస్ట్ మొదలుకొని సబ్బు మొదలుకొని అన్ని కూడా ధరలు తగ్గినాయి. మోటార్ సైకిల్ ధరలు తగ్గినాయి, కార్లు ధరలు తగ్గినాయి. మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వారికి కావాల్సినవన్నీ కూడా ధరలు తగ్గించే కార్యక్రమం కూటమి తీసుకుంది. అది కూడా ప్రజల్లోకి తీసుకువెళ్దాం, కూటమి ఆలోచనలు తెలియచేద్దాం. అందరూ కూడా కష్టపడండి, కష్టపడిన వారిని గుర్తిస్తాం. అధికారం వచ్చిన తర్వాత మనకి కనబడేవారు వద్దు, పార్టీ కష్టకాలంలో నిలబడ్డ వారిని గుర్తిద్దాం, వాళ్ళని ముందుకు పెడదాం. వాళ్ళెవరన్నది మాకు తెలుసు, వాళ్ళని గుర్తిస్తాం, గౌరవిస్తాం. ఎవరికి ఏ స్థాయి ఏ స్థానం కల్పించాలో అన్ని కూడా చేస్తామని మరొక్కసారి తెలియజేస్తూ, ఓ విధంగా చెప్పాలంటే వరుణ దేవుడు కూడా ఈ కమిటీకి మంచి ఆశీర్వచనలు ఇచ్చారు. నగరంలో ఎక్కడా వర్షం లేదు, వీళ్ళని ఆశీర్వదించడానికే వర్షం పడ్డాదే, మనం అందరం కూడా ఆశీర్వదించాలి. ఇంత అలా అరుస్తున్నారు కానీ వర్షాన్ని చూసి పరిగెట్టారు, లగెత్తారు. మొన్ననే అన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారి పేరు ఏంటంటే పవర్ వచ్చింది. మొన్ననే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, ఐదు సంవత్సరాలు ఎన్నో ఆపిని, ఎన్నో ఎదుర్కొన్నాం, ఈ వర్షం మళ్ళీ ఆపుద్దా అని అడిగారు. చేస్తా ఉన్నారు.
కూటమికి పండగే పండగ. మైక్ ముందే ఇవ్వడం కూడా మీరు ఇవ్వలేదు కదా, కావాలనే చేశారు కదా. కూటమి నాయకత్వం మంచి జోష్ మీద ఉన్నారు. ఇదే జోష్ కొనసాగించండి. మీరందరూ కూడా గర్వపడే విధంగా ఈ రోజున నామినేషన్ ఆడవాళ్ళకి కోపాలు ఉన్నాయి కూటమి మీద. కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, కూటమి ఐక్యత. జై హింద్.
ధన్యవాదాలు శాసనసభ్యులు గారికి. కొంచెం ప్రశాంతంగా ఉండాలి. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఇప్పుడు కొంచెం ఫ్రంట్ లైన్ అంతా ఖాళీ చేసి మన కమిటీకి అవకాశం కల్పించాలని, అలాగే బీజేపీ జనసేన నాయకులు ముందుండి మిగతా వాళ్ళందరూ కొంచెం వెనకుండాలని చెప్పి దయించి కమిటీని పదకొండు మంది కూడా ఎదురు రావాల్సిందిగా, వారికి అవకాశం ఇవ్వాల్సిందిగా కొంచెం ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాను.
అమ్మ పదకొండు మంది సభ్యులు ముందుకు రావాలి. రెడ్డిమణి గారు, గొర్రెల వెంకట సత్యరమణి గారు, సలాయి ఆనంద్ గారు, దుర్గా ప్రసాద్, పద్మావతి గారు, వెంకట రామకృష్ణ గారు, పవన్ కుమార్ గారు.
ధర్మకర్తలు అందరూ ముందు వరుసలో నిల్చోండి దయచేసి. ఆ పక్కన ఆ పక్కన అటువైపు వెళ్ళండి. దయచేసి ధర్మకర్తలకు ముందు వరుసలో ఖాళీ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ధర్మకర్తలందరూ మీ కుడి చేతులు ముందుకు పెట్టి
రమణయ్య గారు కొద్దిగా అలా జరగండి అమ్మా, ఇంకా అలా జరగండి, సార్ వస్తున్నారు మధ్యలో.
ధర్మకర్తలందరూ. నేను తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరమునందు వేంచేసి ఉన్న శ్రీ పందిరి మహాదేవుడు కోటిలింగాల సత్రమునకు ధర్మకర్తగా నియమింపబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుక్త ధర్మమును నిర్వహింపగల వాడననియు మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టమునందు పొందుపరిచిన నియమములను అందుపై గల నిబంధనలను శిరసా వహింపగలనని దైవ సాక్షిగా మనఃపూర్వకముగా ప్రమాణం చేస్తున్నాను. రహస్య ప్రమాణ స్వీకారము.
కార్నర్ కూడా ఉన్నారు.
మళ్ళీ మీ పేరు ఒకసారి చెప్పుకోండి. అను నేను తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరమునందు వేంచేసి ఉన్న శ్రీ పందిరి మహాదేవుడు సత్రమునకు ధర్మకర్తగా నా విధులను నిర్వహించుటకు అవసరమైన విషయములను తప్ప నాకు తెలుసు గాని లేక నేను ఆలోచింపని మరి ఏ ఇతర విషయములైనను ప్రత్యక్షముగా గాని పరోక్షముగా గాని ఎవ్వనికిని లేక ఎవ్వరికిని ముందుగా తెలియపరచుట లేక చెప్పుట గాని చేయనని దైవ సాక్షిగా మన.
కార్నర్ దాకా ఉంది.